వైసీపీ సోషల్ మీడియా రోజు రోజుకి అత్యంత నీచంగా దిగజారిపోతుంది. ఎంత నీచంగా అంటే జరగని దానిని రాష్ట్రంలో జరిగినట్టుగాను, వేరొక రాష్ట్రాల్లో జరిగిన ఘటనను ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగాను, ముఖ్యంగా nara lokesh గారిని టార్గెట్ చేస్తూ అత్యంత నీచమైనటువంటి ఫేక్ ప్రచారం అయితే జరుగుతుంది. నిన్న nara lokesh గారు కూడా సోషల్ మీడియాలో కొంచెం ఫైర్ అయ్యారు. ఏదైతే వైసీపీ ఒక ఫోటోను షేర్ చేసి ఏపీలో పాఠశాలలు ఎలా ఉన్నాయని చెప్పి ఒక ఫోటోని వైసీపీ వాళ్ళు కొంతమంది తిప్పుతుంటే అది ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు సంబంధించినటువంటి ఆ ఫోటో, అది కూడా వేరొక రాష్ట్రానికి చెందినటువంటి ఫోటో. ఆల్రెడీ నాలుగు రెండు మూడు నెలల క్రితమే దీన్ని ఏపీ ఫ్యాక్ట్ చెక్లో ఆల్రెడీ డీటెయిల్ చేశారు. కొంతకాలం గ్యాప్ ఇచ్చి మళ్ళీ తిప్పుతున్నారు. ఆల్రెడీ గతంలో ఒకసారి తిప్పారు, అప్పుడు ఫ్యాక్ట్ చెక్లో వేశారు ఇది ఏపీది కాదు, ఇది రెండు మూడేళ్ల క్రితం ఫోటో అని చెప్పి. ఇప్పుడు మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ ఏపీ అని చెప్పి అంటగట్టి ఆ వైసీపీ సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. దీనికి వైసీపీ పేటీఎం గొర్రెలు వాళ్ళకి తెలుసు అది ఫేక్ అని వాళ్ళకి కూడా తెలుసు. కాకపోతే జగన్మోహన్ రెడ్డిని ఎలాగైనా సీఎం చేయాలనే ఒక ఈ ఈ ఆలోచనతో సీఎం చేయాలనుకోవడం తప్పు కాదు, కానీ దానికోసం ఇలా ఫేక్ ఫేక్ స్ప్రెడ్ చేస్తున్నారు చూసారా, అదే అత్యంత నీచం. సో అదే ఒక్కటే కాదు, ఎక్కడో వేరొక రాష్ట్రంలో జార్ఖండ్ రాష్ట్రంలో ఒక ఐఏఎస్ అధికారి అవనీష్ శరణ్ అనే ఒక ఐఏఎస్ అధికారి ఒక ఫోటోను షేర్ చేశారు. ఇది కూడా రెండు మూడేళ్ల క్రితం, బహుశా ఇప్పుడు కాదు అది. సో ఒక పాప వెళ్తూ వెళ్తూ సైకిల్ మీద నుంచి బురదలో పడిపోయి లేచి తుడుచుకుంటున్నటువంటి ఫోటో, దాన్ని ఇప్పుడు ఇక్కడ పెట్టి ఆంధ్రప్రదేశ్లో రోడ్లు అత్యంత అధ్వానంగా ఉన్నాయి, పాఠశాల పిల్లలు ఎంత తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారో చూడండి, కొంచెం ఉంటే ఆ పాఠశాల ఆ పాప మీద నుంచి ఏదైనా వెహికల్ కూడా ఎక్కెళ్ళిపోయేదని చెప్పి ఒక ఫోటో షేర్ చేశారు. దో దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేస్తే అది వేరొక రాష్ట్రానికి చెందినటువంటి జార్ఖండ్ రాష్ట్రానికి చెందినటువంటి ఫోటో అని తేలింది. అంటే కూటమి ప్రభుత్వం చేసే మంచిని కప్పిపుచ్చటానికి కూటమి ప్రభుత్వం ఇటీవల కాలంలో ఈ ఏదైతే గూగుల్ డేటా సెంటర్ వచ్చిందో దాని తర్వాత వరుసగా అటు chandrababu గారు ఇటు nara lokesh గారు విదేశీ పర్యటనలు చేసి ఆ రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చే క్రమంలో దీన్ని డైవర్ట్ చేయటం కోసం ప్రధానంగా ఈ ఏదైతే రాష్ట్రానికి జరుగుతున్న మంచి ఉందో దాన్ని డైవర్ట్ చేయటం కోసం వీళ్ళు బురద పూసే ప్రయత్నం జరుగుతుంది. ఓ రకంగా వీళ్ళు చేసే విష ప్రచారం ఇన్వెస్టర్లు కూడా ఇబ్బంది పెడతారు ఒకనొక దశలో. సరే నమ్మితే అది ఖచ్చితంగా వాళ్ళు కూడా భయపడే పరిస్థితి. నిజంగా ఆంధ్రప్రదేశ్లో రోడ్లు బాగాలేవు, ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థ బాగాలేదని చెప్పి, ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదని చెప్పి పదే పదే పోస్టులు పెడితే వాళ్ళు కూడా ఒకంత సంకోచించే పరిస్థితి వస్తుంది. సో ఇదే టార్గెట్గా జగన్మోహన్ రెడ్డి తన పేటీఎం బ్యాచ్ ద్వారా అత్యంత విష ప్రచారం చేయండి. లేదు ఇది ఆర్గనైజ్డ్ కాదు అనుకుంటే ఎవరో ఒకటి అరా చేసి వదిలేయచ్చు, కానీ కొంతమంది టార్గెటెడ్గా కొన్ని కొన్ని పెద్ద హ్యాండిల్స్ నుంచి ఏదైతే వైరల్ అయ్యే హ్యాండిల్స్ ఉన్నాయో వాళ్ళ హ్యాండిల్స్ నుంచి దీన్ని ప్రచారం చేస్తున్నారు. అంటే ఇది టార్గెటెడ్గా కావాలని నడుపుతున్నటువంటి ఆ వ్యవస్థ. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డికి పనిచేసిన సోషల్ మీడియాకి పనిచేసిన ఆ టీం ఉందో వాళ్ళలో చాలామంది ఇంకా జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఆ దీన్ని టార్గెటెడ్గా వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఆ ప్రచారం చేస్తున్నారు. మనకు తెలుసు గతంలో జగన్మోహన్ రెడ్డి పోస్ట్కి ఐదు రూపాయలు ఇచ్చి వాళ్ళతో పోస్టులు చేయించేవాడు. ఏది రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అవటానికి ముందు. సరే, అది పెరిగిందా అంతే ఎత్తున్నారో మనకైతే తెలియదు, కానీ ఇప్పుడు కూడా అదే ప్రచారానికి తెగబడ్డారు. దానికి సంబంధించి నేను కొన్ని ఆధారాలతో సహా మీకు కొన్ని పోస్టులు చూపిస్తాను. సో ఇది ఒకటి ఫ్యాక్ట్ చెక్ చేశారు చూడండి. ఏంటిదంటే ఏపీలో బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు వచ్చేసిందా చెప్పే కదా, సాక్షిలో ఏదైతే కథనం వచ్చిందో ఆ కథనాన్ని బేస్ చేసుకునేస్తే దానికి ఆల్రెడీ ఆ ఫ్యాక్ట్ చెక్ జరిగింది. సో అది ఇక్కడది కాదు, ఎక్కడి నుంచో జరుగుతుంది, అది ఆల్రెడీ వాళ్ళు ఎక్కడ కొన్నారు ఏంటి అనేది వీడియో ఆధారాలతో సహా ఫ్యాక్ట్ చెక్ చేయడం జరిగింది. అంటే ఎగ్జాంపుల్ చూపిస్తున్నా. సో ఇంకా ఉన్నాయి చూడండి ఒకసారి. ఇదిగో ఇక్కడ చూడండి, ఇది వైసీపీ హ్యాండిల్స్ నుంచి ఏమని ప్రచారం చేస్తున్నారో చూడండి ఒకసారి. ఇది ఆంధ్ర స్కూల్స్ని నాశనం చేశారు కదరా అబ్బా కొడుకులు అని చెప్పి వైసీపీ హ్యాండిల్ నుంచి వీడు డాక్టర్ శివుడు అని పెట్టుకున్నాడు. నిజంగా డాక్టర్ అయి ఉంటే ఇంతకంటే నీచం దౌర్భాగ్యం ఉండదు. అంటే చదువుకుని కూడా ఇంత నీచానికి దిగబడుతున్నారంటే వీళ్ళకి ఇంకా ఈ సమాజంలో విలువలు వంకాయలు ఏమి ఉండవు. వాళ్ళ వాళ్ళు అనుకున్నది చేయాలి, దానికోసం ఎంతకైనా బరిదెగిస్తారు. ఒక రకంగా ఉన్మాదులు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉన్మాదులు లాంటి వాళ్ళు. సో లొకేషన్ అరకు విలేజ్ అని చెప్పి ఒక లొకేషన్ కూడా పెట్టాడు, అరకు విలేజ్ అని ఒక లొకేషన్ కూడా పెట్టాడు. సిబిఐను ఫెయిల్డ్ సీఎం అని చెప్పి ఇది సోషల్ మీడియాలో తిప్పుతున్నారు. సో ఇది ముఖ్యంగా విద్యాశాఖ అంటే nara lokesh గారిని డ్యామేజ్ చేయడానికి చేస్తున్నటువంటి టార్గెట్. ఇదే ఫోటోని రెండు మూడు నెలల క్రితం వైసీపీ వాళ్ళు తిప్పితే అప్పుడు ఫ్యాక్ట్ చెక్ చేశారు, ఈ ఫోటో అది కాదని చెప్పి. ఆ ఫ్యాక్ట్ చెక్ కూడా నేను చూపిస్తా చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో పొరుగు రాష్ట్రంలోని స్కూల్ వీడియోలు తెచ్చి ఇప్పుడు andhra pradesh లో అరకు స్కూల్ అని కొందరు చేస్తున్నది పూర్తిగా ఫేక్ ప్రచారం. రెండు వేల ఇరవై మూడులోనే ఈ విషయం ఫ్యాక్ట్ చెక్ చేయబడింది. ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసే ఇటువంటి ఫేక్ ప్రచారాలు చేస్తున్న వారిపై ఆ చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పి ఇది ఫ్యాక్ట్ చెక్లో కూడా వేయటం జరిగింది. గతంలో ఏదైతే ఇది అరకు వ్యాలీ అని చెప్పి ఇది ప్రచారం చేశారో ఇది ఫేక్ ఫ్యాక్ట్ అని చెప్పి ఆల్రెడీ గతంలోనే దీన్ని వెరిఫై చేయడం జరిగింది. సో దీని మీద లోకేష్ గారు కూడా కొంచెం సీరియస్ అయ్యారు ఒకసారి. తప్పుడు ప్రచారాల ఆధారంగా రాజకీయం చేద్దామనుకుంటున్న బ్లూ బ్యాచ్ సమాజానికి ప్రమాదకరమైన మారిందనడంలో సందేహం లేదు. పక్క రాష్ట్రంలో ఒక గురుకుల పాఠశాలలో రెండు వేల ఇరవై మూడు నాటి పరిస్థితికి సంబంధించిన ఒక వీడియోను తాజాగా అరకులో జరిగినట్టుగా ఒక కథనం రాసి వైసీపీ అనుబంధ వైసీపీ సోషల్ మీడియాలో ఆ విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఇదే వార్తపై ఇదే వీడియోపై రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఫ్యాక్ట్ చెక్లో సంపూర్ణ వివరాలతో సమాచారం అందించినా కూడా కొద్ది రోజులు ఊరుకుని మళ్ళీ అదే వీడియోతో తాజాగా తప్పుడు ప్రచారం ప్రారంభించారు. ఇలా తరచుగా నేరాలకు పాల్పడే వారిని హెబిట్యువల్ అఫెండర్స్ అంటే నేరాలు చేయడానికి అలవాటు పడిన వారు అంటారు. అందుకే అది ఒక రాజకీయ పార్టీనా అఫెండర్స్ ముఠానా అనే అనుమానం వస్తున్నది. ఈ ఫేక్ ప్రచారాన్ని ప్రజలు ఎవరూ కూడా నమ్మవద్దు, ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసే వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ ఏపీ పోలీసుని ట్యాగ్ చేసి వాళ్ళని కోరుతున్నట్టుగా లోకేష్ గారు అయితే ఇవ్వడం జరిగింది. లోకేష్ గారి ట్వీట్ కింద ఆ ఏపీ పోలీసులు కూడా రెస్పాండ్ అయినట్టుగా ఉన్నారు. సో ఇదొక్కటే కాదు, ఇలాంటి ప్రచారాలు ఇంకా కొన్ని ఉన్నాయి. అది కూడా ఒకసారి నేను చూపిస్తా, దాని ఆధారాలు కూడా మన దగ్గర ఉన్నాయి, ఒకసారి నేను చూపిస్తా. ఇది కూడా ఒక వైసీపీ హ్యాండిల్ నుంచి ఇరవై ఆరు అంటే నిన్న వేసినట్టుగా ఉన్నారు. ఏమని వేశారు చూడండి, andhra pradesh రోడ్ల పరిస్థితి చూడండి, chandrababu లోకేష్ని ట్యాగ్ చేశారు. కొంచెం అయితే పాప సైకిల్ మీద నుండి కారు టైర్ కింద పడిపోయేదని చెప్పి ఆ వేసాడు. ఇక్కడ టైసన్ అని చెప్పి ఆ ఒకటి పెట్టుకుని ఫార్టీ ఫార్టీ అని చెప్పి ఏదో ఒక ట్యాగ్ ఉంది. సో ఇది వైసీపీ అకౌంట్, మీరు వెళ్ళిపోయి అక్కడ క్లిక్ చేస్తే తెలుస్తుంది. సో ఇది వేశారు. కానీ ఇది ఎక్కడ చెందింది, ఏ రాష్ట్రానికి చెందింది? ఇది జార్ఖండ్ రాష్ట్రానికి చెందింది. ఒక ఐఏఎస్ అధికారి షేర్ చేసినటువంటి ఫోటో. ఇది కూడా ఇప్పుడు కాదు, దానికి సంబంధించిన ఆధారాలు కూడా ఒకసారి చూపిస్తా. సో ఇదే ఆ ఫోటో కనపడింది కదా, యాజ్ the same photo అది. సో ఇది ఎప్పుడు రెండు వేల ఇరవై రెండుకి సంబంధించినటువంటి ఫోటో. సో ఆ ఆ రోజుల్లోనే దీని మీద ఒక ఆర్టికల్, ఒక న్యూస్లో అక్కడ ఆ స్టేట్లో ఒక ఆర్టికల్ కూడా రావడం జరిగింది. ఇది జార్ఖండ్లో జరిగినటువంటి న్యూస్ ఇది. కానీ ఇప్పుడు ఏం చేశారు, దీన్ని andhra pradesh లో జరిగిందని తీసుకొచ్చి చెప్పడమే కాకుండా ఇక్కడ రోడ్లు బాగాలేదని చెప్పడం, దాంతోపాటు స్కూల్ పాప మీద నుంచి కొంచెం ఉంటే కారు వెళ్ళిపోయేదని చెప్పడం, అంటే ఒక రకంగా రాష్ట్రంలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు. వీళ్ళు చేసే ఫేక్ ప్రచారం వల్ల ఆ పార్టీకి వచ్చే లాభం ఏంటో తెలియదు, కానీ రాష్ట్రానికి నష్టం ఎక్కువ జరుగుతుంది. సో దీనివల్ల కొంత భయభ్రాంతులు, లా అండ్ ఆర్డర్ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. సో chandrababu గారి గతంలో అనేక సందర్భాల్లో చెప్పారు, విచ్చలవిడిగా ఫేక్ ప్రచారాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని. అయినా కానీ బరి తెగించి ఎందుకు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారంటే ఇందులో ఎక్కువ మంది ఏపీలో ఉండరు, ఫారెన్లో ఉండి అక్కడ నుంచి వాళ్ళ అక్కడ మొబైల్ డేటాను ఉపయోగించి, అక్కడ మొబైల్ నెంబర్లు ఉపయోగించి వాళ్ళ అకౌంట్లు క్రియేట్ చేసి విచ్చలవిడిగా విష ప్రచారం చేస్తున్నారు. ఎందుకంటే అంత గమ్మున అక్కడ నుంచి తీసుకురావడం కుదరదు కాబట్టి, వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోలేరు కాబట్టి, కేసు పెట్టిన వాళ్ళు ఇక్కడికి రారు కాబట్టి ఈ రకంగా బరి తెగించి ఇలా ఇది మచ్చుకు రెండు చెప్పింది మీకు. ముఖ్యంగా nara lokesh గారిని టార్గెట్ చేస్తున్నారని చెప్పింది నేను అందుకే. సో ఇలాంటి ఫేక్ ప్రచారాలు రోజు పదుల సంఖ్యలో చేస్తున్నారు. ప్రతిదీ ఇది ఫేకు, ఇది ఫేకు, ఇది ఫేక్ అని చెప్పి ఎంతవరకు బురద తుడుచుకోవడమే సరిపోతుంది. ఒక రకంగా అధికారంలో ఉండి కూడా డిఫెండ్ చేయాల్సిన పరిస్థితి. పోనీ వాళ్ళు అలాగే చేస్తారని వదిలేస్తే వదిలేస్తే అది నిజమని నమ్ముతారు ఎక్కువ మంది. ఒరే బాబు వాడు చెప్పింది అబద్ధం అని చెప్పకపోతే అది నిజమని నమ్మే అవకాశం ఎక్కువ ఉంది చాలా మంది. కాబట్టి వాళ్ళు చెప్పిన దాన్ని మళ్ళీ అబద్ధం అని చెప్పాల్సి వస్తుంది. సో పోలీసులు కూడా దీని మీద కొంచెం కఠిన చర్యలు తీసుకోవాలి కూటమి ప్రభుత్వం. ఎందుకంటే చేసే మంచిని వదిలేసి ప్రతిసారి చెడుని ఎక్కడ కొడుకుంటా కూర్చునేది. వాస్తవానికి రాష్ట్రానికి మంచి జరుగుతుంది మనకు తెలుసు. ఒక పక్క పెట్టుబడులు వస్తున్నాయి, మరో పక్క సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఇంకో పక్క ఆ యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి. సో రాష్ట్రంలో మంచి జరుగుతుంది. సో వాటి గురించి చెప్పే అవకాశం కూడా లేకుండా ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తే అది తప్పు, అది అది నిజం కాదు, అది అబద్ధం అని చెప్పి ఆ ప్రతిసారి బురద కడుక్కోవడమే పనిగా మారింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏం జరిగిందో ఇప్పుడు ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్య కూడా అదే జరిగింది. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రీ ప్లాన్డ్ స్ట్రాటజీతో వెళ్తున్నాడు. మంచిని కప్పిపుచ్చాలి, మంచి గురించి ఎక్కువ ప్రచారం జరగకూడదంటే చెడు ప్రచారం చేయాలి, తప్పు ప్రచారం చేయాలి. అప్పుడు ఏం చేస్తారంటే జరిగే మంచిని వదిలేసి దీని గురించి మాట్లాడతారు అందరూ. సో వాళ్ళ టార్గెట్ కూడా అదే, రాష్ట్రంలో జరుగుతున్న మంచి బయటికి కనపడకూడదు, దాని గురించి ఎవరు మాట్లాడకూడదు, అందుకోసం ఏదో ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేస్తూ ఉండాలి.
వాళ్ళకి తెలుసు ఇది ఫేక్ అని, వాళ్ళకి తెలుసు అది తప్పు అని వాళ్ళకి తెలుసు, కేసులు పెడతారని తెలుసు వాళ్ళకి. కాకపోతే ఇక్కడ ఉండం కదా అనే ఒక ధైర్యంతో వాళ్ళు ఇలా చెలరేగిపోతున్నారు. ముఖ్యంగా nara lokesh గారి ఇమేజ్ను డ్యామేజ్ చేసే విధంగా కుట్ర పన్నుతున్నారు. ఖచ్చితంగా దీని మీద కూటమి ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. వైసీపీ చేసే ప్రచారాలు అబద్ధాలు, వైసీపీ చెప్పేదాన్ని గుడ్డిగా నమ్మితే మోసపోరతారు అనటానికి ఇదే ఒక ఉదాహరణ.